పద్యనీరాజనం కార్యక్రమానికి స్వాగతం. తనయు గని తల్లిదండ్రులు దమ్ముకునతడు భక్తుడగుటకు ధర్మార్థసక్తుడగుట కాశపడుదురు వినుమట్టి ఆశ సిద్ధి బొందజేయునతడు వినందనుండు. కుమారుడంటే ఎవడు అంటే, కుమారుని కని తల్లిదండ్రులు ఆ కుమారుడు తమ అంద అభిమానములను కలవాడు కావాలనని ఆశించుదురు. వారి ఆపదను సఫలము చేసేటువంటి వాడే కుమారుడు. మనం చూస్తూ ఉంటాం, వసుదేవుడు యశోద కూడా పిల్లల్ని పెంచారు. శ్రీకృష్ణుడు లాంటి మహోన్నతమైన వ్యక్తి జగద్గురువు అయ్యాడు. ధృతరాష్ట్రుడు కూడా ఒక కొడుకుని కన్నాడు, దుర్యోధనుడిని. వాడి మీద ఉండేటువంటి అమిత ప్రేమ, పుత్ర ప్రేమ వలన మహాభారత యుద్ధం జరగవలసిన అవసరం ఏర్పడింది. కొడుకంటే ప్రేమతో కొడుకు ఏ పని చేసినా కూడా కొడుకుని వద్దురా అని చెప్పగలిగినటువంటి దమ్ము ధైర్యం లేనటువంటి తండ్రి వలన ఆ కొడుకు నాశనం అవుతాడే తప్ప ప్రయోజనం ఏం పొందడు. మన కొడుకు ఎలా కావాలి అని పిల్లలు పుట్టకముందే తల్లిదండ్రులు ఎంతో ఆశతో ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేద్దాం, ఇంజనీరా, డాక్టరా, అదా ఇదా అని. అట్లా కుమారుణ్ణి చూసినటువంటి తల్లిదండ్రులు సంతోషంతో తమ ఎంత ఆదరాభిమానములు కలవాడు కావాలని ఆశిస్తూ వాడు ఆ ఏదైతే అనుకున్నటువంటి ఫలాన్ని కనుక పూర్తి చేయగలుగుతాడో వాడే కుమారుడు అవుతాడు. కానీ అందరూ కొడుకులు కారు, పుట్టిన వాళ్ళందరూ కూడా కొడుకులు అనిపించుకోవడానికి సార్థకత లేదు అని చెప్తూ ఉన్నారు దీనిలో.